రెండు నిమిషాలు నేను మాట్లాడొస్తాను.
మాట్లాడండి.
మాట్లాడొస్తాను.
ఎందుకు
ఎందుకు వస్తున్నావు? పద్ధతిగా ఉండు నువ్వు. ఎందుకు వస్తున్నావు?
వాళ్ళందరినీ ఎందుకు వెళ్ళిస్తారండి?
ఎందుకు నువ్వు ఉండు.
నా తోటలోకి నా తోటలోకి నేను వెళ్ళొద్దు ఏంటి సార్? వస్తే నా తోటలోకి వచ్చేస్తారండి.
కొంచెం మాట్లాడమా, ఆగమన్నాను కదా సార్ నేను.
ఎవరో ఇందాక మాట్లాడలేదంటే మీరు ఎవరో, నువ్వెవరో, నా తోటలోకి నన్ను వెళ్ళొద్దండి.
ఆగండి, మీరు అరవకండి, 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 మీరు అరవకండి, ఆగండి, ఆగండి.
మీరెవరు? నా తోటలో నన్ను పంపి నేను నా కొడుకు వస్తాడు.
లెగట్లా మరి నోర్లు.
ఏ వాడికాయ పోతే
ఆగండి.
ఆడు చేయాలి కొట్టిందా?
వాళ్ళు బయటకు పంపించాలి ముందు. వాళ్ళు పంపిస్తుంది. నేను పంపిస్తానంటే లోపలికి వెళ్ళి కూర్చున్నా. మొత్తం అందరూ లోపలికి తీసుకెళ్ళి కూర్చున్నా.
మేము వచ్చాం.
వాళ్ళ ఏరియా సార్, నా ఏరియాలో ఏంటి చంపేస్తారండి?
కర్రలు కూడా తీసుకొచ్చారన్న వాళ్ళు.
లోపలికి వెళ్ళి
వాళ్ళు వచ్చి వాళ్ళు పంపించుకోండి, మమ్మల్ని పంపిస్తారండి. తోట ఎవరిది? మాది. మా తోటలోకి వచ్చాం. వాళ్ళు పంపించాలి, మమ్మల్ని తోసుకొస్తున్నారు ఏంటండి మీరు?
తోటలోకి వెళ్ళొద్దా?
కర్రలు కూడా తీసుకొచ్చారన్న వాళ్ళు.
అన్లోడ్ చేస్తారు, అన్లోడ్ చేస్తారు.
మేము వచ్చాం.
వాళ్ళ ఏరియా సార్, నా ఏరియాలో ఏంటి చంపేస్తారండి?
కర్రలు కూడా తీసుకొచ్చారన్న వాళ్ళు.
లోపలికి వెళ్ళి
వాళ్ళు వచ్చి వాళ్ళు పంపించుకోండి, మమ్మల్ని పంపిస్తారండి. తోట ఎవరిది? మాది. మా తోటలోకి వచ్చాం. వాళ్ళు పంపించాలి, మమ్మల్ని తోసుకొస్తున్నారు ఏంటండి మీరు?
తోటలోకి వెళ్ళొద్దా?
కర్రలు కూడా తీసుకొచ్చారన్న వాళ్ళు.
నేను ఇక్కడ ఉన్నా, వాళ్ళు అక్కడ ఉన్నారు పాతింటి దగ్గర. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ దాకా వచ్చారు. ఏంది ఇది? నా ఇల్లు, ఇది నా ఇల్లు, వాళ్ళ ఇల్లు. నేను అన్నా కదా, నా వాళ్ళు ఎవరైనా వచ్చారా? నేను నేను ఒక్కనే వస్తున్నా. వాళ్ళు ఎక్కడి నుంచి తోసుకుని వచ్చేసారు? వాళ్ళు మా ఊరు వాళ్ళే సార్, ఎస్పీ దగ్గర ఒక్కళ్ళన్నా రోడ్డు మీదకి వచ్చారు, అందరు లోపలే కదా.
అలాగే బారికేడ్లు దూసుకొచ్చింది వాళ్ళే కదా.
నేను బారిగేట్లు తోసి రాలేదు కదా, ఇంటి లోపలే ఉన్నారు కదా, ఒక్కడు బయటకు వచ్చారా?
బారికేడ్లు దూసుకొచ్చింది వాళ్ళే కదా. మేము మేమందరం ఇంటి లోపలే ఉన్నాం కదా.
నేను పని చేయించుకోవద్దా? వాళ్ళు ఎవరికి తోటలే వాళ్ళకే. ఇది నా తోట,
ముందు వాళ్ళు క్లియర్ చేయకుండా ఏం వెళ్ళమండం ఏంటి?
నా తోటలోకి వెళ్ళొద్దని మీరు ఎలా చెప్తారు? నా తోటలో పని ఆపమని చెప్పే రైట్ లేదు ఎవరికి కూడా. చూడండి, మీకు చూపిస్తారండి.
చూడండి, వెళ్ళండి అన్నారు. ఎవరిని?
ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో ఒక నీచమైనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన జరుగుతూ ఉంది. ఈరోజు సాక్షాత్తు నా ఇంటి మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, ఈరోజు కేవలం మమ్మ హతమార్చాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నా సొంత తోటలో, నా ఇంట్లో, నా కాంపౌండ్ వాళ్ళలో ఈరోజు తోటలకు నేను కాయలు కోస్తూ మా ఉంటే అక్కడికి వచ్చి దాడి చేస్తారా వీళ్ళు? ఎవరిని భయపెడదాం అనుకుంటూ ఉన్నారు? ఇటువంటి సంఘటనలు చేస్తూ దుర్మార్గమైనటువంటి ఒక నీచమైన సంస్కృతి తీసుకొస్తున్నారు. అంటే ఒక రైతు బిడ్డగా పుట్టినటువంటి నాకు నా పొలాన్ని సాగు చేసుకునేటువంటి హక్కు లేదా ఈ ప్రభుత్వం? చెప్పండి. పోనీ నా పొలాలన్నీ వదిలేసి బయటికి వెళ్ళిపోతాం మేము కూడా. ఎంత నీచమైన సంస్కృతి ఈరోజు. నలభై ఒక్క పామాయిల్ మొక్కలు చచ్చిపోయినాయి నా తోటలో, ఎవరు సమాధానం చెప్తారు? ముప్పై ఐదు దాదాపుగా గంధపు చెట్లు కోసుకుని వెళ్ళిపోయారు వీళ్ళు. అదేవిధంగా ఒక్క మొక్కలు ఇరవై కోసుకుని వెళ్ళిపోయారు. ఇంత దారుణమైన నీచమైన సంస్కృతి ఎప్పుడన్నా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉందా? ఇంత నీచమైన దుర్మార్గమైనటువంటి సంస్కృతిని ఇక్కడ తెరలేపుతూ ఉన్నారు. ఈరోజు రాజకీయాలు ఉంటాయి, గెలుపు ఓటములు ఉంటాయి, కానీ ఈ విధంగా తోటల మీద దాడులు చేసే వైనం ఏంటి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడి చేసినప్పుడేమో తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు దాని మీద మీరందరూ కూడా కేసులు పెట్టి చాలామందిని ఈరోజు జైలు పాలు చేయడం జరిగింది. అబ్బాయి చౌదరి ఇంటి మీద అయితే మీరు నచ్చినప్పుడల్లా వచ్చి దాడులు చేయొచ్చు, ఇంత రాళ్ళు విసరొచ్చు, మా తోటల్ని మీరు ఆక్యుపై చేయొచ్చు, మా పొలాలన్నీ కూడా ధ్వంసం చేయొచ్చు. ఇది ఎక్కడ రాజకీయం? ఇదేం మంచి ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా నేను. తప్పకుండా కాలవే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారిని ఎస్పీ గారిని కలిసి రావడం జరిగింది. ఇప్పుడే డిఐజీ గారిని కూడా కలవటానికి వెళ్తూ ఉన్నాం. ఈ సంస్కృతి ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూటమి పెద్దలకు ఇది డెఫినెట్గా ఈరోజు చెప్తూ ఉన్నాం.
మంచి ఎంత బాగా ప్రజల్లోకి వెళ్తుందో ఇటువంటి చెడు కార్యక్రమాలు చేస్తే తప్పకుండా దీనికి శాపం అనుభవిస్తారు మీరు అందరూ కూడా. ఈరోజు చెప్తూ ఉన్నా, తప్పకుండా దెందులూరు నియోజకవర్గంలో ఇటువంటి సంఘటనలు మీరు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయి చౌదరి కానీ అనుపే చౌదరి అనుచరులు కానీ భయపడిపోతారు అనుకుంటున్నారేమో. తప్పకుండా ఇంకా బలంగా తయారవుతాం, తప్పకుండా దీని అన్నింటినీ కూడా ఎదుర్కొంటాం. దీని అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. ఎవరైతే ఈరోజు వచ్చేటువంటి వేషాలు వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందని గుర్తుపెట్టుకోండి.